ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 2వ తేదీ నుండి జూన్ 8వ తేదీ వరకు గల వారఫలాలు మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం ఒత్తిడి ఉంటుంది. దీని ప్రభావం వల్ల మీ ఆరోగ్యం చెడిపోతుంది. ఇంకా ఈ వారంలో వ్యక్తిగత జీవితంలో కొనసాగుతున్న వివాదం మీ ఒత్తిడిని పెంచడానికి ప్రధాన కారణమవుతుంది. ఇది మీ ఆరోగ్యాన్ని మరింత దిగజార్చుతుంది. అలాగే ఏదైనా ఆర్థిక సమస్యను ఎదుర్కొంటుంటే ఈ వారం దాని గురించి ఆలోచించే బదులు మీరు మీ ఆదాయాన్ని పెంచే ఏదో ఒకటి చేయాలి. దీనికోసం మీరు మీ స్నేహితులు, సన్నిహితులు లేదా పెద్దలతో సంప్రదించిన తర్వాత ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి. ఇంకా ఈ వారం ఏదైనా ఫంక్షన్ లేదా ఏదైనా శుభ పవిత్రమైన వేడుక మీ కుటుంబంలో జరుగుతుంది. దీని కారణంగా మీ కుటుంబంలో పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఇది కుటుంబ సభ్యులందరినీ సంతోషపరుస్తుంది. అలాగే ఇంట్లో ఒకరి వివాహం లేదా పిల్లల పుట్టినరోజు వేడుక ఈ వారం జరుగుతుంది. ముఖ్యంగా వ్యాపారులకి ఈ వారం ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది కొత్త పెట్టుబడిదారులను పొందే అవకాశాలని పెంచుతుంది. ఇది భవిష్యత్తులో మంచి లాభాల్ని ఆర్జించడానికి, ఇతరుల నుండి సహాయ సహకారాల్ని పొందడానికి, విద్యార్థుల యొక్క సమయం విద్యకి సంబంధించిన విషయాల్లో మంచి ఫలితాలు తెస్తుంది. అయితే ఈ వారం మీరు మిమ్మల్ని మీ కంఫర్ట్ జోన్ కి పరిమితం చేస్తారు. తద్వారా కొన్ని చిన్న చిన్న సవాళ్ళని ఎదుర్కొంటారు. కావున మీరు చదువుపై దృష్టి పెట్టండి. ఖాళీ సమయాన్ని అస్సలు వృధా చేయకూడదు. మీ విద్య వైపు మీ దృష్టిని ఉంచడానికి ప్రయత్నించడం మంచిది. అలాగే 12వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఆర్థికంగా చింతించాల్సిన అవసరం లేదు. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మార్గాల్ని కనుగొనడానికి ప్రయత్నించండి. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ఓం హనుమతే నమః అని ప్రతిరోజు 108 సార్లు జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 3, 8 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.